ప్రియమైన సోదరి సోదరులారా, మొదటి కొరింథీ రాసిన పత్రిక 1:20లో ఏముందంటే, జ్ఞానులేమైనా శాస్త్రులేమైనా ఈ లోక తర్కవాది ఏమైనా అన్నారు. కాబట్టి రెండో వారు ఎవరంటే వీడు శాస్త్రులు. వీడు శాస్త్రాలు రాస్తూ ఉంటారు. ఎన్ని శాస్త్రాలు అంటే వాళ్ళు జ్ఞానవంతా ఉపయోగించేసి అదిగో సూర్యుని గురించి ఒక శాస్త్రం రాస్తారు, చంద్రుని గురించి ఒకటి రాస్తారు, భూమిని గురించి ఒకటి రాస్తారు, నక్షత్రాల గురించి ఒకటి రాస్తారు, ఇంకా ఎన్నో రకమైనటువంటి శాస్త్రాలు రాస్తూనే ఉంటారు. ఈ శాస్త్రాలన్నీ చెప్పేసి ప్రజలను నిజమైనటువంటి శాస్త్రము, దేవుని వైపు ఉన్నటువంటి ఆ శాస్త్రం నేర్పించరు. అందుకనే వీళ్ళ శాస్త్రాన్ని ఇలాంటి శాస్త్రులు అందరూ కూడా ఎక్కడ ఉంటారంటే మరి ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి మరి యెరూషలేం ప్రాంతంలో ఈ శాస్త్రులు ఉంటారు. అందుకని దేవుడు వాళ్ళు వెర్రివారం చేశారు కాబట్టి ఈరోజు యుద్ధం చేస్తూ ఉంటున్నారు. కాబట్టి శాస్త్రాల ద్వారా మనం దేవుని తెలుసుకోలేము, కానీ పరిశుద్ధ ద్వారా, ప్రభువుని నమ్ముకునడం ద్వారా, Bible చదువుకోవడం ద్వారా, పాపాలు ఒప్పుకోవడం ద్వారా, ప్రభువుని అంగీకరించడం ద్వారా మనం పరలోకం చేరుకుంటాం, దేవుని తెలుసుకుంటాం.